Hi all, welcome to my channel. ఈరోజు పదహైదు నిమిషాలు అయిపోయే లడ్డూ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది చూడడానికి మోతిచూర్ లడ్డూలాగా అనిపిస్తుంది. ఇది మనము గోధుమ రవ్వతో చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. మనకి ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చండి. మేమైతే ఈ రాఖీ ఫెస్టివల్కి ఈ స్వీట్ చేసుకున్నాము. తయారీ విధానం చూసేద్దామండి. ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాము. స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నామండి. టేస్ట్ బాగుంటుంది ఇలా వేయించుకోవడం వల్ల. ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నానండి. మనము ఈ రవ్వని ఫ్లేమ్ తగ్గించుకొని అయితే కలర్ మారేంత వరకు మనం వేయించుకోవాలండి. దోరగా నెయ్యిలో వేయించుకోవడం వల్ల మనకు టేస్ట్ అయితే బాగుంటుంది. మనకు మనం ఇలా రెండు నిమిషాలు ఈ రవ్వని వేయించుకోవాలి ఇలా. తర్వాత మనం ఇందులో ఏ కప్పుతో అయితే ఈ గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ అయితే తీసుకోవాలండి. రెండు కప్పులు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను నేను ఇందులో. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు నీళ్ళు ఇలా వేసుకున్నాక మనము బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. మీడియం ఫ్లేమ్లో ఈ రవ్వనైతే మనం ఉడికించుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే మనకు రవ్వ అయితే ఉడికిపోతుందండి. మనం ఈ రవ్వని ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా మూడు నిమిషాల తర్వాత మనకైతే ఈ రవ్వ అయితే ఇలా ఉడికిపోతుందండి. చూడండి, ఇలా అయితే చాలు. ఎయిటీ పర్సెంట్ ఉడికాక మనం ఇందులో పంచదార చక్కెర అయితే వేసుకుందామండి. అదే కప్పుతోనే అండి, మనము రవ్వ తీసుకున్న కప్పుతో ఒక కప్పు చక్కెర అయితే బాగా సరిపోతుందండి. వేసుకున్నాక మనము ఈ చక్కెరని ఈ గోధుమ రవ్వలో బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు షుగర్ సరిపోతుందండి. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. మనము చక్కెరని ఇలా కలుపుకుంటూ ఉండాలి. బాగా కరిగి మనకు రవ్వతో కలిసిపోయి ఉడికిపోతుందండి. ఇలా ఉడికాక మనము ఈ స్టేజ్లో అయితే ఫుడ్ కలర్ అయితే వేసుకోవచ్చండి. మీ ఆప్షనల్ అండి. మనకు లడ్డు కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇలా నేను ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నానండి. వాటర్లో కలిపేసి ఇలా కలిపేసి బాగా కలుపుకోవాలి. ఈ ఫుడ్ కలర్ అంతా దీంట్లో కలిసిపోయేలాగా. చూడండి, మనకు అంతా కలిపాక ఇలా అయితే వచ్చిందండి. ఇప్పుడైతే మనం ఇందులో నెయ్యి అయితే వేసుకుని కలుపుకుందాము. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేనైతే నెయ్యి వేసి కలిపేసి ఒక రెండు నిమిషాలు అయితే ఇలా ఉడికించానండి. ఇప్పుడు మనకు ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు ఈ స్టేజ్లో మనము ముందుగా తరిగి పెట్టుకున్న జీడిపప్పు అయితే వేసుకుంటున్నానండి. మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి.
ఇలా అయితే కలుపుకుంటున్నానండి. కలిపేసుకొని మనం దీన్ని చల్లారబెట్టుకోవాలండి. మనం లడ్డూలు చుట్టుకోవాలి కదా. మనము నెయ్యి కొంచెము ఎక్కువ వేస్తే చాలా బాగుంటుందండి ఈ లడ్డు అయితే. తర్వాత నేను ఒక పెద్ద ప్లేట్లో అయితే వేసి ఆరబెట్టేసానండి. బాగా ఆరినాక మనం లడ్డూలు చుట్టుకోవచ్చు. మరి అంతా డ్రై అయిపోనీయకూడదండి. మనము లడ్డు చుట్టుకునేంత ఉండించుకుంటే సరిపోతుంది. నేనైతే నా చేతికి కొంచెము నెయ్యి అయితే అప్లై చేసుకొని ఇలా లడ్డూలు అయితే చుట్టుకుంటున్నానండి. మనకు నచ్చిన సైజులో మనం చుట్టుకోవచ్చు ఈ లడ్డూల్ని. మేమైతే రాఖీ ఫెస్టివల్కి అయితే ఇలా చుట్టుకున్నామండి లడ్డూలు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మన ఇంట్లో అవైలబుల్గానే ఉంటాయి కదండి ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ, చక్కెర, కొంచెం నెయ్యి అండి. అంతే అండి, మనకు లడ్డు అయితే రెడీ అయిపోతుంది. ఏదైనా ఫంక్షన్స్కి గ్రాండ్ కూడా కనిపిస్తాయి. మన ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసేటప్పుడు పదహైదు నిమిషాల్లో అయిపోతాయి. లడ్డూలు అయితే చాలా సాఫ్ట్గా జ్యూసీగా వచ్చాయండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మేము పెట్టే ఫర్దర్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Please like, share and subscribe to my channel. Thank you.